హలో అందరికీ, ఈరోజు నేను సున్నుండలు చేశానండి. ఇవి చాలా బాగుంటాయి, నాకైతే చాలా ఇష్టం, ఆరోగ్యానికి చాలా మంచిది. దానికి కావాల్సినవి పొట్టు మినపపప్పు హాఫ్ కేజీ తీసుకొని దూరగా వేయించుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి, బెల్లం తురుముకోవాలి. పావు కిలో పైనే తీసుకున్నానండి, మీరు టేస్ట్కి తగ్గంత తీసుకోండి. ఈ రెండు బాగా కలపాలి. మిక్సీలో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఏమైనా ఉండలుగా ఉంటే పోతాయి. యాలకులు కూడా కలుపుకోవాలి. నెయ్యి వేడి చేసుకొని గోరువెచ్చగా అయిన తర్వాత ఆ పిండిలో కలుపుకోవాలి. అంతేనండి, ఉండలుగా చుట్టుకోవాలి. కాస్త గట్టిగా చుట్టాలి, ఎందుకంటే అవి విరిగిపోకుండా ఉండాలి కాబట్టి. చాలా బాగుంటాయండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. షాప్లో నుంచి కొనుక్కొచ్చుకుంటే ఒక్కరోజు రెండు రోజులే తింటామండి. అదే ఇంట్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటాయి. ఒక 20 రోజులు ఇంట్లో పెట్టుకొని తినొచ్చు హ్యాపీగా, ఎప్పుడు కావాలంటే అప్పుడు. పిల్లలకు కూడా ఇవ్వచ్చండి, ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది, అందరూ తినొచ్చు. నాకైతే హాఫ్ కేజీ పప్పు బెల్లం తీసుకోవడం వల్ల ఒక 45 లడ్డూలు వచ్చాయండి. ఒక 20 డేస్ తినొచ్చండి. రోజుకు 2 తింటే మాత్రం పిల్లలు అందరు కలిపి ఒక 10 డేస్ అయితే ఖచ్చితంగా వస్తాయండి. బయట నుంచి తెచ్చుకునే ఒకేసారి తింటే అయిపోతాయండి. ఇంట్లో అయితే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు అడిగినప్పుడు ఇవ్వచ్చు, మనం కూడా తినాలనిపించినప్పుడు తినొచ్చు. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో సున్నుండలు చేయడం అయిపోతుందండి. నేనైతే ఇంట్లో నెయ్యి వేసి చేశానండి. మేము ఇంట్లోనే ప్రిపేర్ చేస్తామండి నెయ్యి. అది నెక్స్ట్ వీడియోలో ఎలా చేయాలో చూపిస్తాను. సున్నుండలు అయితే నాకు చాలా పర్ఫెక్ట్గా కుదిరాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.